ఓం శ్రీ గణాధిపతే నమః. శ్రీ మాతృ నమః. శ్రీ గురుభ్యో నమః. వృషభ రాశిలో పుట్టిన వారికి ఈ ఏప్రిల్ నెలలో జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా వృషభ రాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతూ ఉంది. అన్ని పనులు పక్కన పెట్టేసి త్వరగా ఈ వీడియోని చూడండి. ఏప్రిల్ 18వ తర్వాత జరిగేది ఇదే. నిజం వింటే మీరు వణికిపోతారు. వృషభ రాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతూ ఉంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద, అలాగే మీ కుటుంబం మీద, మీ ఇంటిల్లి పాది మీద ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతను గుర్తించడం లేదు. అలాగే ఏప్రిల్ 18వ తేదీ తర్వాత మీరు 5 అతి పెద్ద గుడ్ న్యూస్లను వినబోతూ ఉన్నారు. మీ జీవితంలో మీరు ఊహించని మార్పు అనేది జరగబోతూ ఉంది. కాబట్టి తక్షణమే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎంతటి ముఖ్యమైన పని ఉన్నా సరే వాటిని ఆపివేసి వెంటనే మీరు మాత్రం ఈ వీడియోని చూడండి. అప్పుడు మీకు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటుంది, అలాగే మీకు వచ్చే 5 గుడ్ న్యూస్లు ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ చేయండి. ముందుగా మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. రాశి చక్రంలో యొక్క వృషభ రాశి రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఆనందంగా ఉండటం, స్థిరమైన స్వభావంతో వాస్తవాన్ని, దృఢత్వాన్ని కలిగి ఉండటం, అలాగే అంచెలంచెల విశ్వాసాన్ని అధికంగా కలిగి ఉండటం ఈ రాశి వారి యొక్క మూల సూత్రాలు. ఇక వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. చూడటానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు వీరిని చూడగానే వారి కష్టాలను పంచుకుంటారు. అదేవిధంగా వృషభ రాశి వారు ప్రతి ఒక్కరితో మిత్రత్వాన్ని అంటే స్నేహాన్ని కోరుకుంటారు. ఈ రాశివారు ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా చక్కగా నిర్ణయాన్ని తీసుకుంటారు. ఇక ఈ వృషభ రాశి వారు ఎంతో ప్రశాంతంగా సౌమ్య స్వభావాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా వృషభ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు. వీరు తాము చేయాలనుకున్న పనిలో కొంత నిదానంగా ఉంటారు. కఠినమైన నిర్ణయాలను తీసుకోవటానికి ఏమాత్రం వెనకాడరు. ఇక వృషభ రాశి వ్యక్తులు క్రమశిక్షణను ఇష్టపడతారు. ఏ విషయంలో కూడా నిర్లక్ష్యంగా ఉండరు. అదేవిధంగా ఈ రాశివారు ప్రతి ఒక్క పనిని ఎంతో హృదయపూర్వకంగా శ్రద్ధగా చేస్తారు. ఇక ఎవరికైనా వీరు సహాయం చేయాల్సి వస్తే ముందుంటారు. అలాగే వృషభ రాశి వారు ఎంతో దయా దానగుణం కలిగి ఉంటారు. అలాగే క్షమాగుణాన్ని కలిగి ఉంటారు.
ఎవరైనా కానీ వీరిని విశ్వసిస్తే మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణం కలిగి ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చుటకు ఎవరికి సాధ్యము కాదు. వృషభ రాశి వ్యక్తులు తమ మాట నేర్పులో మృదువుగా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఇతరులతో కలిసి తన పనిని పూర్తి చేసుకోగలిగిన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరికి మంచి కార్యాచరణ శక్తి ఉంటుంది. అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు. సాధించడానికి ఎంత కష్టాన్నైనా పడేటటువంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. ఇక వృషభ రాశిలో పుట్టిన వారు అందరినీ ప్రేమిస్తారు. వీరిది ఎంతో గొప్ప మనస్తత్వం అని చెప్పొచ్చు. అలాగే వీరికి సహనం చాలా ఎక్కువ. 12 రాసుల్లోకెల్లా సహనం ఎక్కువగా కలిగిన రాశి ఏదైనా ఉందంటే అది వృషభ రాశి మాత్రమే. ఈ ఒక్క గుణం వల్ల ఈ రాశివారు చాలా ప్రత్యక్షంగా అందరికీ నచ్చేలాగా కనిపిస్తూ ఉంటారు. ఎటువంటి చికాకునైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. అందరికీ నచ్చేస్తారు. అలాగే ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు కష్టాల్లో వదిలివేసి పారిపోయే రకం కాదు. అయిన వాళ్ళకైనా స్నేహితులకైనా ఏమాత్రం కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులకైనా సరే వారు కష్టాల్లో ఉంటే వారికి వెన్ను దండుగా ఉంటారు. ఎప్పుడైనా ఎవరైనా వీరికి చిన్న సహాయం చేస్తే వారిని మాత్రం జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. మోసం చేయడం గురించి ఎప్పుడూ కూడా వీరు ఆలోచించరు. అలాగే వీరు మోసపోరు కూడా. వీరిని మోసం చేయడం ఎవరి వల్ల కాదు కూడా. ముఖ్యంగా స్నేహంగా ఉండేవారికి, వీరిని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయతగా ఉంటారు. ఎదుటివారు ఇస్తున్నటువంటి మర్యాదని కాపాడుకోవడానికి జాగ్రత్త పడుతూ ఉంటారు. చాలా ప్రశాంతంగా సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. ఈ రాశి వారు గొడవలకు కాలు దువ్వే రకం కాదు. వృషభ రాశి వారి అదృష్ట రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి వీరి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం ఉంటుంది. మంచితనం, ధనం సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం జరుగుతుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం ఉంది. కానీ వీరు ఆమెను గుర్తించట్లేదు. మీరు ఒకవేళ గమనించుకున్నట్టయితే గనక గత 5 సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతో మీకు ఈ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంది. కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు మీకు కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుంటారు. అలాగే ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో గాయాలతో బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటి అంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తుందని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తించుకోగలరో ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్క మనిషికి ఎప్పుడు కూడా ఒక కులదేవత అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా వాళ్ళ కులదైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా అనేది ఉండటం లేదు. ఇక ఎప్పుడైతే మన ఇంట్లో మన పెద్దవాళ్ళు మనకు చాలా చక్కగా మన కులదైవం గురించి, అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండే వాళ్ళమో అక్కడ మీకు చాలా పూర్వకాలం నుంచి, అంటే పూర్వకాలానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బ్రతుకుతున్నారు. అలాగే వాళ్ళు ఏమాత్రం కూడా ఇటువంటివన్నీ అస్సలు పట్టించుకోవట్లేదు. మీరు ఇవన్నీ ఎప్పుడు కూడా మంచినే ఆరాధించుకోవాలి. ఇక ఇప్పటి వరకు అయితే ఈ వృషభ రాశి వారు అధికంగా ఎంతో నష్టపోవడం జరిగింది. అంటే రాశి చక్రంలో అన్ని రాసుల్లో 1-2 రాసుల్లో చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ వృషభ రాశి వారు అని చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్లుగా ఏ రాశి వారు కూడా నష్టపోలేదు. అలాగే మీరు ఇంకా నష్టం నుంచి తేరుకోలేకపోయారని కూడా మనం వీరిని గమనించవచ్చు. దీనికి కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడం. మీ కులదైవాన్ని గనక మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. ఇక మనకు ఆ కారణం అనేది ఏమిటో తెలియక సతమతమవుతూ ఉంటాం. ఎందుకు మనకు ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలో పడిపోతూ ఉంటాం. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహం కానీ లేదంటే పటాన్ని కానీ తీసుకొని రండి. అలా కూడా కుదరదు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేంటి, కులదైవం ఎవరు అని తెలుసుకొని నిత్యం ఆమెని స్మరించుకుంటూ, లేదంటే ఆ దేవతని అంటే మీ కులదైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ మీరు నిత్యం పూజించుకోవాలి. ఈ విధంగా చేస్తే మీకు దేవతా కటాక్షం అనేది మరింత పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయవలసిన మరొక పని ఖచ్చితంగా కులదైవం గురించి తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకొని మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే దైవం ముందు అది ఏమి పనికిరావు. మనకు ఏది కూడా దైవానుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా వృషభ రాశి వారు ఆ దైవానికి సంబంధించినటువంటి ఏ పని అయినా సరే నెగ్లెక్ట్ చేయడం అసలు మంచిది కాదు. కాబట్టి మీరు మీ కులదైవాన్ని గురించి పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా ఆరాధించుకోవాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకొని ఖచ్చితంగా మీ ఇంట్లో స్థాపించుకోండి. అలాగే మీ యొక్క కులదైవం పేరు ఏమిటో ఈ కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. అదేవిధంగా మీరు ఫస్ట్ చేయవలసిన పని ఏంటి అంటే మీరు ఏదైతే ఎక్కువ శాతం పక్కా వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారో ఆ పనిని వెంటనే తక్షణమే మీరు మానివేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా పక్కా వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క విషయాన్ని అంతా ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు. వృషభ రాశి వారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఒక పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలమవుతుంది. దానికి కారణం మీరు అందరితో ఓపెన్గా ఉండడం. ఎప్పుడు కూడా ఏ పనైనా చేయాలి అని అనుకుంటే మీరు ఎవరికి చెప్పకుండా దాన్ని శ్రద్ధగా ఎంతో కష్టపడి పని చేయండి. అలాగే మీ మీద నమ్మకం పెట్టుకోండి, దైవం మీద కూడా మీరు నమ్మకం పెట్టుకొని మీ పని మీరు చేసుకోండి. ఇక ఆ పని పూర్తి అయిన తర్వాత అప్పుడు మీ పక్క వారికి చెప్పి చూడండి. ఒక్కసారి ఇలా మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పని సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. వృషభ రాశి వారు ఎంతో ఖచ్చితంగా పని చేస్తారు, టాలెంటెడ్గా ఉంటారు. మీకు పక్క నుంచి వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు. మీకు కానీ కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు ఆ అవకాశాన్ని అందుకుంటారు. కానీ మీకు ఆ సపోర్ట్ లేకపోవడం వలన మీరు ఎక్కువ శాతం ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు బాధపడాల్సిన పని లేదు. మీ ఇంట్లో ఎప్పుడు అవి మీకు చాలా అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. మీరు పడిన కష్టానికి తగ్గట్లుగా ఫలితం అనేది మీకు అతి త్వరలో దొరకబోతూ ఉంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి పనుల వలన, అలాగే మీకు ఉండేటటువంటి మంచి గుణం వలన మీకు ఫలితం అనేది మంచిగా రాబోతూ ఉన్నాయి. ఇక ఇక్కడ నుంచి మీ కర్మఫలాలు ఏవైతే మంచిగా మీరు గతంలో చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేలా వస్తాయి. అదేవిధంగా ఈ ఏప్రిల్ నెలలో మీకు రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏంటి అంటే, ఎవరైతే పెళ్లికి సంబంధించిన పెళ్లి సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్ళకి అనుకోకుండా మరింత మంచి పెళ్లి సంబంధాలు అయితే కుదురుతాయి. అలాగే ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకు మంచి స్థాయిలో మంచి జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇక ఎవరైతే ఏదైనా ప్రాపర్టీ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనాలి అంటే అవన్నీ కూడా తీరిపోయే సమయం ఆసన్నం అయిపోయింది. అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుకుంటున్నారు, ఎగ్జామ్స్ అనేవి రాశారు, అలాగే విదేశాల్లో స్టడీ కోసం అప్లై చేశారో ఈ సమయంలో మంచి అనేది మీకు స్టార్ట్ అవుతుంది. ఇక మీ హెల్త్కు సంబంధించిన కొన్ని విషయాల్లో అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక నుంచి మీకు కాస్త హెల్త్ అప్ అండ్ డౌన్గా ఉంటుంది. అంటే మీరు పెద్దగా గాబరా పడాల్సిన అవసరం అయితే లేదు. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే ఏమీ ఉండవు. ఎక్కువగా చికాకుగా చిరాగ్గా ఉండేలాగా చేస్తూ ఉంటాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తర్వాత మరొకటి వస్తుంటే చాలా చిరాగ్గా ఉంటుంది కదా, అటువంటి సమస్యలు అయితే మిమ్మల్ని వేధిస్తాయి. ఇక వృషభ రాశి వారు ఆహారం మీద, అలాగే రోజు మొత్తం మీద మీరు చేయాల్సిన వ్యాయామం ఏదైతే ఉంటుందో దాని మీద మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ ఫోకస్ చేయండి. హెవీ ఫుడ్ని కంప్లీట్గా మీరు తీసుకోకండి. మీ హెల్త్ చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారు మీరు దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక నుంచి మీకు ప్రతి ఒక్కటి చాలా మంచిగా జరగబోతుంది. మీరు చేయాల్సింది కేవలం మీరు మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. మీరు మీ కులదైవానికి ధూపం, దీపం, నైవేద్యం ఇలా నిత్యం ప్రతి ఒక్కటి పెట్టుకొని ఆ దేవతని ఆరాధించుకోండి. తద్వారా మీ లైఫ్ ఇట్టే మారిపోతుంది. అదేవిధంగా మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా ధనరూపేణ అనాథలకు, వృద్ధులకు మీకు చేతనంత సహాయం చేయండి. తద్వారా మీరు ఇంకా ఎక్కువ పుణ్యాన్ని పొందుకుంటారు. అలాగే వృషభ రాశి వారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవత స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందుతారు. అలాగే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. ఇంట్లో నిత్యం దీపారాధన చేయాలి. ఇలా దీపం వెలిగించి దేవుణ్ణి ప్రార్థించడం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. చూశారు కదండి, వృషభ రాశి వారికి ఏప్రిల్ నెలలో జరిగే అద్భుతమైన 5 గుడ్ న్యూస్లు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.